ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై శాసన మండలిలో వైసీపీ సభ్యులు దుష్ప్రచారం చేస్తున్నారు. అయితే నారా లోకేష్ దీనిపై స్పందించారు. బీఎస్సీలో ఫీజు రియంబర్స్మెంట్ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలోనే 4,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టిన వైసీపీ ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఏడాదిలో 1,200 కోట్లు విడుదల చేసిందని తెలిపారు. బకాయిలపై చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం, చర్చకులు సవాలు విసురుదామని కూడా తెలిపారు.
గురించి మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంది అధ్యక్ష? 4,000 కోట్లు పెండింగ్ ఉంది. కోవిడ్ అప్పటి నుంచి మీరు పెండింగ్ పెట్టి పోయి మీరు మమ్మల్ని అధ్యక్ష, కోవిడ్ అప్పుడు 644 కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ కింద 3,000 కోట్లు పెండింగ్, ఎంటీఎఫ్ కింద 8,900 కోట్లు పెండింగ్.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, సార్ సార్ ఒక్క విషయం, వాయిదా తీర్మానం తిరస్కరించాం, వాళ్ళకి అవకాశం లేదు.
నాకు చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నన్ను మాట్లాడండి అధ్యక్ష, నన్ను మాట్లాడండి. 24-25 చూస్తే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,200 కోట్లు రిలీజ్ చేశాం.
ప్లీజ్ కూర్చోవాలి.
పెండింగ్ ఉన్న 1,400 కోట్లు వచ్చే 3 నెలల్లో మేము రిలీజ్ చేస్తాం, మీరు 4,000 కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా? 4,000 క్రోర్స్, 4,000 కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు.
లేదండి లోకేష్ గారు, ప్లీజ్ కూర్చోండి.
4,000 క్రోర్స్ పెండింగ్ పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు. కోవిడ్ 644 కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్, మంత్రి గారు కూర్చుంటారు.
2020-21 క్వార్టర్ 4 683 కోట్లు బకాయిలు. 23-24 క్వార్టర్ 2, క్వార్టర్ 3, క్వార్టర్ 4 1,753 కోట్లు బకాయిలు. మీ టైంలో బకాయిలు పెట్టి, ఎంటీఎఫ్ మీ టైంలో 895 కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ సార్, సార్
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా ఈ subject. Come to BAC, we will debate. I'm ready to debate on education. Botsa గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్. ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్లారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు.
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss. గౌరవ ఎల్ఓపి గారు, నేను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్. మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు. I have never